ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. Astro Syndicate ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. అనేకమైనటువంటి అనుకూలవంతమైన శుభమైనటువంటి విషయాల్ని మాత్రమే నిక్కచ్చిగా స్పష్టంగా చెప్పగలిగేటువంటి ఏకైక ఛానల్ మన Astro Syndicate మాత్రమే. లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చెప్పేటువంటి అవకాశం నా దగ్గర లేదు. అంటే ప్రస్తావంశాలు ఏమిటి, మనము రెగ్యులర్గా నక్షత్రాల గురించి చెప్పుకుంటున్నాం. ఈ రోజున మనము ఆరుద్ర నక్షత్రం గురించి చెప్పుకుంటున్నాం. ఈ లక్షణాలు కనుక మీకున్నట్టయితే మీరు ఆరుద్ర నక్షత్ర జాతకులుగా మిమ్మల్ని మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రము యోని అడుగుతుంటారు, చాలామంది యోని అడుగుతుంటారు. ఇది కుక్క యోని అంటారు, అంటే శునకపు యోని. అంటే యోని అంటే ఏంటి స్వామి అంటే ఆత్మీయతకి, అనురాగానికి, సంతానానికి సూచన, వాత్సల్యానికి సూచన. ఇవన్నీ కూడా అంటే పాము అయితే మంచిది కాదా, దున్నపోతే అయితే మంచిది కాదా అని అడగండి. అంటే ఆయా సంతానానికి కానీ ఆయా జాతకాన్ని బట్టి ఈ యోని కూటమి కూడా లెక్కలు తీసుకుంటారు. కనుక ఈ యొక్క నక్షత్రం అనేది శునక యోని అంటారు దీన్ని. ఆ యోనిలో ఉంటుంది. కొంతవరకు రుద్రుడి నక్షత్రమే ఇది, ఎందుకంటే ఆరుద్ర నక్షత్రం కదా. మంచి వాతావరణానికి ఈ ఆరుద్ర కార్తీకుడు వాతావరణం బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే భౌతికమైనటువంటి భౌగోళికానికి ఈ నక్షత్రం యొక్క సూచన చాలా ఇంపార్టెంట్. సరే, ప్రస్తాంశంలో ముందుగా ఇందులో పుట్టినటువంటి స్త్రీలు ఎలా ఉంటారు, ఎలాంటి భావనలు కలిగి ఉంటారు ముందుగా తెలుసుకుంటే చాలా చాలా ధైర్యవంతులు, అద్భుతమైన ధైర్యం, ఆనంద రూపం, శరీర సౌష్ఠవం, ఏ పనైనా చేయగలిగే సమర్థురాలు, వెనక ముందు ఆలోచించరు. అలాగే విశేషమైనటువంటి ధనార్జన బాగా ఉంటుంది, మంచి ధనార్జన ఉంటుంది. అలాగే కలహప్రియం, గొడవలకి కారణమయ్యే వ్యక్తి. అలాగే ఒక్కొక్కసారి తన తప్పులు తను తెలుసుకోకుండా పొరపాటు చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి పొరపాటు చేసే అవకాశం. ఈ ప్రేమ కలాపాలు వీళ్ళు ఉంటాయి, బట్ ఆ ప్రేమ వ్యవహారాలు వీళ్ళకు కూడా సక్సెస్ అయ్యేటువంటి అవకాశాలు కష్టం. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త ఉండి అనవసర స్త్రీ పురుషులతో వీరు ఎక్కువగా స్నేహం చేస్తే మాత్రం ప్రమాదంలో పడే అవకాశం. పని వాళ్ళని పని వాళ్ళుగా మాత్రమే చూడాలి తప్ప వాళ్ళని తలకెత్తుకునే ప్రయత్నం చేయకూడదు ఈ రాశి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళని ముంచి వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరి స్థానం వారిదే. అదేంటండి మీరు తప్పుగా మాట్లాడతారు, పని వాళ్ళని పని వాళ్ళు చూడమంటారు అంటే కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ని ఎక్కువ గౌరవిస్తామా, అక్కడ బంట్రోతుని ఎక్కువ గౌరవిస్తామా? ఇది అలాంటిదే. జాతకంలో ఈ రాసులు కనుక ప్రతి ఒక్కళ్ళు నా వాళ్ళు అనుకుంటే వీళ్ళని తొక్కి పైకి వచ్చేటువంటి వ్యక్తులు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళని అక్కడే ఉంచండి. అధికంగా ఎవరితో చనువుగా ఉండకండి, ఇది ప్రమాదాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇది స్త్రీ లక్షణం.
అలాగే మరి పురుషులు మంచి సుందరమైన రూపం కలవారు, జ్ఞానవంతులు, వ్యాపారవేత్తలు, మంచి ఉద్వేగంలోనైనా ఆ ఉద్వేగంలో అర్థం ఉంటుంది. కానీ ఆవేశం మాత్రం తొక్కొచ్చేస్తుంది. వాళ్ళు ఎట్లా అంటే ఒక సునామీలానే ఉంటుంది. ఆ సునామీలా ఉన్నటువంటి కోపం ఒక్కోసారి వీరికి అనర్థాన్ని కూడా కలిగిస్తుంది. అదే కొంతమంది వీళ్ళంట్లో సౌశీల్యత, సౌమ్యము, మాట తీరుతోనే అవతల దెబ్బ కొడుతుంటారు. అలాంటి లక్షణాలు ఉంటాయి. అంటే ద్విస్వభావ నక్షత్రం అది కాబట్టి కాస్త వీరితో జాగ్రత్తగా ఉండవలసిందే. వీరు చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం చేయగలిగే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా ఉండే అవకాశం. రాజకీయం ఏంటి, ఈ ఈ నక్షత్రం వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి యోగం ఉంది ఈ రాశి ఈ నక్షత్రం వారికి. అలాగే ధైర్యము, మక్కువ, భోజన ప్రియత్వము, సుష్టిగా భోజనం చేస్తారు. అలంకార ప్రియులు, మంచి వస్త్రధారణ, మంచి కళ్ళు కళ్ళ తీరు మంచిగా ఉంటుంది. కళ్ళతోనే అందరితోనే పని చేయించుకునే అవకాశం. అలాగే మంచి ఉన్నతమైన జ్ఞానవంతులు అవుతారు. పది మందికి మేలు చేసే గుణం ఉంటుంది. పిస్నార్తనం ఉంటుంది. నాకు నాకు మాత్రమే ముందు అన్ని ప్రయోజనాలు కలగాలి, తర్వాత ఇంకొకళ్ళకి అనుకునే భావన కూడా ఉంటుంది. తన కుటుంబ ప్రాధాన్యత ఎక్కువగా ముందు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. పది మందిలో గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దుకోవాలని తన తపన ఎక్కువగా ఉంటుంది. గొప్ప ఖ్యాతిని గడిచిన తపన ఎక్కువ ఉంటుంది. ఖ్యాతిని గడిస్తారు కూడా. విదేశాల్లో నివసించిన అవకాశం, మంచి విద్యా సంపన్నత, జ్ఞానవంతులు కదా, మంచి విద్యా సంపన్నత ఉంటుంది. విదేశాల్లో కూడా స్థిరమైన నివాసాన్ని పొందుకునే అవకాశం కూడా వీరికి చాలా బలంగా కనబడుతుంది, అనుకూలంగా ఉంటుంది. అలాగే భూ సంబంధ లావాదేవీల్లో క్రయ విక్రయాలు చేసే విషయంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అంటే వీరు కన్స్ట్రక్షన్ కానీ లేదా మనకి భూములు అమ్మడం కొనుగోలు చేసే విషయంలో వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి. మంచి లాభాలు పొందుకునే అవకాశం కూడా బలంగా ఉంటుంది. మంచి ఆస్తిపరులు, తన పిల్లలకి తన నెక్స్ట్ తరం వారికి కూడా మంచి ధనాన్ని కూడబెట్టగలిగిన అవకాశం. ధార్మిక చింతన ఉంటుంది. పది మందికి మేలు చేస్తారు. దానగుణం కూడా బాగా ఉంటుంది. కానీ పిసినారి, తనకు తాను ముఖ్యంగా కావాలి, బయటికి మాత్రం కనబడడు. బయటికి మాత్రం అందరికీ ఖర్చు పెడతారని కనబడతారు. కానీ చాలా పిసినారితనం ఇతనికి, వీళ్ళకి ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ పిసినారితనం ఖచ్చితంగా ఉంటుంది. స్వలాభాపేక్ష చాలా ఉంటుంది. అలాగే వీళ్ళు కొంతమంది సన్యాసం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళలో ఒక మంచి భగవంతుని యొక్క కృప అక్కడ ఎక్కువ ఉంటాయి వీడికి. ఇదంతా కూడా వ్యామోహము అనేటువంటి భావన తొందరగా తెలుసుకుంటారు. ఒక్కొక్కసారి వీళ్ళు ముప్పై ఐదు ముప్పై ఆరేళ్లకే సన్యాసం తీసుకునే వ్యక్తులు కూడా ఉంటారు. ఈ నక్షత్రం వాళ్ళు మంచి యోగులు అవుతారు. కాబట్టి ఇటువంటి తత్వం కూడా తనకి చాలా బలంగా కనబడుతూ ఉంటుంది. అలాగే భగవంతుని మీద చాలా విపరీతమైనటువంటి నమ్మకం, ఒక రకంగా మూఢనమ్మకం కూడా ఎక్కువగా ఉంటుంది. దేవుడి మీద మూఢనమ్మకం, లేస్తే ఏమవుతుందో తన చేయి తాను చూసుకుంటారు. అలాగే ప్రతిసారి తనకు రక్షణగా భగవంతుడు ఉండాలన్నటువంటి తాపత్రయం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి భావాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. మంచి విద్య, సోదరులతో సఖ్యత, సోదరీమణులతో అనుకూలత. ఒక్కోసారి పౌరుషంగా మాట్లాడతారు కానీ మంచి ఆత్మాభిమానం, మంచి ప్రేమ అనుభూతి కలిగినటువంటి వ్యక్తులు, అందరినీ ప్రేమించే తత్వం, విద్యా సంపన్నత, వాహన యోగం కలిగిన వాడు, సరదాగా ఉంటారు. సినిమా రంగంలో మంచి లాభాలు పొందుకుంటారు. దర్శకులుగా పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చు. అలాగే గొడవలకి ముందుంటారు, ఖచ్చితంగా గొడవలకి ముందుంటారు. తన నోటితోనే తన యొక్క శరీరం యొక్క కంపనంతోనే అవతల వాళ్ళని భయపెడతారు కూడా. అలాంటి లక్షణం కూడా ఉంటుంది. అన్యోన్య దాంపత్యం ఉంటుంది. మంచి సంతానవంతులు, ఉత్తమమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు బాగా ఉంటాయి. అలాగే రోగం లేని శరీరం. వీరికి తొమ్మిదవ ఏట, అలాగే పద్నాలుగవ ఏట, ఇరవై తొమ్మిదవ ఏట వీరికి కాస్త అగ్ని జల సంబంధించినటువంటి విషయాల్లో కాస్త వీరికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రమాదాలు ఉండే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి జంతు మూలకమైన ఇబ్బంది కూడా కలుగుతూ ఉంటుంది వీళ్ళకి. అంటే జంతువులు వెళ్తున్నప్పుడు కాస్త కుక్క వెనుక పరిగెట్టుకొచ్చిన బైక్ మీద వెళ్తున్నప్పుడు జారిపడే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. బట్ మంచి ఆయుష్మంతులు. దాదాపుగా వీరికి ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు మాసాల ఆయుష్ ప్రమాణాన్ని కలిగి ఉంటారు. అలాగే అలాగే విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. సౌశల్యవంతులు, సమిష్టి కృషి ఉంటుంది. ఏదైనా కంపెనీ నిర్మించగలిగే అవకాశం, మంచి రాజ్యస్థాపన, ఒక వ్యవస్థను వీరే ఏర్పాటు చేసుకుంటారు. స్వయం కృషితోనే పైకొచ్చే అవకాశం. అలాగే మంచి ఆనందకరమైన శరీరము, సుఖము, జీవనాన్ని పొందుకుంటూ అంతిమంలో మోక్షాన్ని పొందుకునే అవకాశాలు వీరికి ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ నక్షత్రాల వారికి ఈ లక్షణాలు కనుక మీలో ఉంటాయి అంటే ఆదరణ, ఆచరణీయము, ధార్మిక చింతన, మాతాపితల సౌఖ్యము, గొప్ప వ్యక్తులతో పరిచయము, అలాగే వ్యాపార లక్షణము, ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పిన లక్షణాలు మీలో ఉంటే ఈ నక్షత్రంలోకి వస్తారన్న విషయాన్ని గుర్తించండి. ఇటువంటి విషయాలు తెలుసుకోవడానికి మీరు వెంటనే మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి అని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.